మిత్రులారా అందరికి గుడ్ మార్నింగ్. సూరన్న టీవీకి స్వాగతం. This is my channel Suranna T V. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ప్రజల కొరకు అనునిత్యం కష్టపడుతున్నా, ప్రజల కొరకు నేను పోరాటం చేస్తున్నా. నా స్వార్థం కొరకు కావచ్చు, లేకుంటే రాజకీయ నాయకుల స్వార్థం కొరకు కావచ్చు, లేకపోతే రాజకీయ పార్టీల కొరకు కావచ్చు, ఒక పార్టీ కనవ మస్తు కావచ్చు, నేను పనిచేయట్లేదు. అందుకని మీరు దయచేసి చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. కొందరు రిపోర్ట్లు కొడుతున్నారు, దయచేసి రిపోర్ట్లు కొట్టకుండా మీరు ఉండాలంటే కనుక లైక్స్లు ఎక్కువ చేయండి, ఓకేనా? Let's see, మనం చూద్దాం. ఆదాబ్ హైదరాబాద్ కావచ్చు, దిశ కావచ్చు, వి సిక్స్ వెలుగు కావచ్చు, ఈ వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలేంటి, వాస్తవాలేంటి అని తెలిసే ముందు నేను రచించినటువంటి పోలిటిక్స్ పుస్తకంలో ఉన్న ఒక చిన్న కవిత్వం నలభై నలభై పేజీలు ఉంటుంది. సొమ్ము ఎవరిది సోకు ఎవరిది అనే ఒక ఆర్టికల్ లేదా ఒక కవిత్వం చదువుతున్నా, దయచేసి మీరు వినండి. సొమ్ము ఒకరిది సోకు మరొకరిది, సొమ్ము ఒకదాని కోసం సోకు మరొక దానికోసం, దొంగ చాటున నక్కలు మాంసం తిన్నట్లు సమస్యల చాటున నాయకులు సొమ్మును తింటారు. కలత చెందుతున్న ప్రజలను చూసి కలవరపడి కపటం చూపడం, ఎవరికి సందేహం రాకుండా సందేశాలు ఇస్తూ సమస్యలు తీరుతాయని సాకులు చెప్పడం, ఇదే కదా నేటి సమాజంలో జరుగుతుంది. పాలన బాగలేదని ప్రతిపక్షం ప్రశ్నించడం, లాజిక్గా బాగేనండి. పాలన బాగలేదని ప్రతిపక్షం ప్రశ్నించడం, ప్రభుత్వానికి లేఖ రాయడం, ప్రభుత్వం కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు పెండింగ్లో పెట్టడం, ఎన్నికలు దగ్గర వస్తే బడ్జెట్ అమలు చేయడం, అవి కాస్త ఆవిరవ్వడం, బడ్జెట్ రాలేదని ప్రజలకు చెప్పడం. సమాజంలో జరిగిందేమిటి? చేసిన కృషికి ఒరిగిందేమిటి? ప్రయత్నం ఏమాయే? ఫలితం ఏమాయే? బడ్జెట్ బజారు పాలాయే. వ్యవస్థకు సొమ్ము కేటాయిస్తే నాయకులు వచ్చి వమ్ము చేస్తే నాటి నుండి నేటి వరకు వ్యవస్థకు ఉపయోగపడే సొమ్ము నాయకులకు ఉపయోగపడుతుంది. ఇది సొమ్ము ఒకరిది సోకు మరొకరిది. సొమ్మేమో మాది, సొమ్మేమో మా కొరకు, సోకేమో రాజకీయ నాయకుల కొరకు. సొమ్మేమో మా కొరకు, సోకేమో రాజకీయ నాయకుల పిల్లల కొరకు. సొమ్మేమో మా కొరకు, సోకేమో రాజకీయ నాయకుల భార్యల కొరకు. సొమ్మేమో మా కొరకు, రాజకీయ నాయకుల బిల్డింగ్ల కొరకు సోకు. ఆలోచిస్తాను, సొమ్ము ఎవరిది సోకు ఎవరిది? ప్రపంచ స్వతంత్ర భారతదేశంలో దాదాపు ఎన్నో సంవత్సరాలుగా ప్రధాని మంత్రులు మారుతున్నాడు, రాష్ట్రం రాష్ట్రంలో ముఖ్యమంత్రులు మారుతున్నాడు, ఎమ్మెల్యేలు మారుతున్నాడు, ఎంపీలు మారుతున్నాడు, సర్పంచులు మారుతున్నాడు. కానీ ఎందుకు సమాజంలో అభివృద్ధి లేదు? ఉన్న సమాజంలో అభివృద్ధి పూర్తి లేదని చెప్పట్లే, ఉన్నంత మాత్రాన కూడా అవినీతి అనేది ఎక్కువ ఉంది, అభివృద్ధి తక్కువ ఉంది. అవినీతి తక్కువ ఉండి అభివృద్ధి ఎక్కువ అయితే దేశంలో రాష్ట్రంలో పెను మార్పులు జరుగుతాయి. కాబట్టి దయచేసి వినండి, సొమ్ము ఎవరిది సోకు ఎవరిది అనేది ఈ కవిత్వం. నా పుస్తకం తీసుకునే వారు డిస్క్రిప్షన్ నంబర్ను దయచేసి తీసుకోండి. ఒక రెండు వందల రూపాయలు పెట్టి ఖర్చు పెడితే ఈ పుస్తకం మీకు నేను పంపిస్తాను. ఎందుకంటే మీరు పంపిన డబ్బులు నేను ఇలా నా స్టూడియో సెటప్ కొరకు కావచ్చు, లేకుండా ఉద్యమాల కొరకు నేను వాడుకుంటాను తప్ప స్వార్థం కొరకు వాడుకోవట్లేదు. లెట్స్ చూద్దాం ఆజ్ కీ బాత్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు స్వార్థపరుడే. కొందరు తన గురించి మాత్రమే ఆలోచిస్తారు, కొందరు తన కుటుంబం గురించి ఆలోచిస్తారు, మరికొందరు తన కమ్యూనిటీ గురించి ఆలోచిస్తారు, ఇంకొందరు తన వ్యవస్థ గురించి ఆలోచిస్తారు, కొందరు తన ఊరి గురించి ఆలోచిస్తారు, కొందరు తన దేశం గురించి ఆలోచిస్తారు. చివరికి సన్యాసి అయినా సరే తన మోక్షం గురించి ఆలోచించాల్సిందే. వీరందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క లెవెల్. మరి స్వార్థం లేనిది ఎవరికో ఈ లోకంలోని ఆదాబ్ హైదరాబాద్ చెప్పింది వాస్తవం. స్వార్థం అనేది ఖచ్చితంగా ఉండాలి. స్వార్థం లేకపోతే మనం ఎదగలేము. ఓ హండ్రెడ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ స్వార్థం ఉంటే తప్పులేదు. కానీ ప్రస్తుతం చూస్తే కనుక రాజకీయ నాయకులకు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ స్వార్థమే. తన కుటుంబం గురించి ఆలోచిస్తారు, తన క్షేమం గురించి ఆలోచిస్తారు, తన పిల్లల గురించి ఆలోచిస్తారు, తన మనమల్ల గురించే ఆలోచిస్తారు, తన కుటుంబ పరిధిలో ఉన్న బంధువుల గురించి ఆలోచిస్తారు తప్ప ఏ రాజకీయ నాయకుడు కూడా సమాజం గురించి కావచ్చు, నాకు ఓటేసిన ప్రజల గురించి కావచ్చు, నాకు ఓటేసిన గ్రామ ప్రజల గురించి, మండల ప్రజల గురించి, లేకుంటే నియోజకవర్గ ప్రజల గురించి, పార్లమెంటరీ ప్రజల ప్రజల గురించి ఏ రాజకీయ నాయకుడు ఆలోచించడు. అలా ఆలోచిస్తే కనుక దేశంలో ఇలా నాలాంటి వ్యక్తులు మాట్లాడే అవసరమే లేదు. ఏదో జాబ్ చేసుకున్నచ్చు. సమాజంలో అభివృద్ధి లేదు, ఎవరి స్వార్థం వారిది. స్వార్థం ఉండాలి, కానీ స్వార్థం కంటే మించింది అభివృద్ధి వైపు మన అడుగులు ఎక్కువ ఉండాలి. కానీ ఏమైందంటే ప్రతి ఒక్కరికి స్వార్థం అయిపోయింది. ఎంత పీకల్లోపల స్వార్థం అయిపోయింది. నేను ఎదగాలి, నేను ఎదగాలి, నేను ఎదగాలి అనే స్వార్థం, అహం, గర్వం, ఇలాంటి స్వార్థం, డబ్బు కోసం డబ్బు కోసం పరిగెత్తడం ఆ యొక్క స్వార్థం. రాజకీయ నాయకులు ఈ సమాజంలో పట్టిన చీడపురుగులని చెప్తున్నారు. అందుకే ఇంతకుముందు చదివిన సొమ్ము ఎవరిది సోకెరది అనేది దాంట్లో బాగా గమనిస్తే కనుక ఎవరిది సొమ్ము ఎవరిది సోకు మీకు తెలిసే ఉంటుంది. స్వార్థం అనేది రాజకీయ నాయకులకు పీక లోతు ఉంది. అందుకే ప్రజలకు అభివృద్ధి లేదు. అందుకే దయచేసి స్వార్థంగా ఆలోచించారు ఆలోచించాలి, కానీ స్వార్థం కంటే ఎక్కువ ప్రయారిటీ మాత్రం అభివృద్ధికి ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆ నలుగురు ఎవరు? రేసులో మహేష్ కుమార్, మధుయాక్షి, పొన్నం, సురేష్ షెట్కర్. ఆ నలుగురు అంటే దాదాపు ఇప్పుడు పీసీసీ బాధ్యతలకు బీసీలకు ఇవ్వాలి అనేది ఒక చర్చ తెర మీద తీసుకొచ్చింది. ఎందుకు బీసీలకు ఇవ్వాలి, ఎందుకు రెడ్లకు ఇవ్వకూడదు అంటే దాదాపు పదవుల్లో, ఒరిజినల్ పదవుల్లో ఎవరున్నారంటే ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ఎంపీలైనా రెడ్లు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ అనేది ఒక టాక్ కూడా బయట ఉంది. బీసీలకు కూడా తక్కువ సీట్లు ఇచ్చారు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో. ప్లస్ స్థానిక ఎలక్షన్ కూడా బీసీలకు తక్కువ ఇచ్చారు గతం నుండి చూస్తే. పార్లమెంట్ ఎలక్షన్లు కూడా బీసీలకు తక్కువ ఇచ్చారు, అంటే తక్కువ సీట్లు ఇచ్చారు. తద్వారా మైండ్ ప్రజలకు పెరుగుతుంది. ఇప్పుడు కులగణన అనేది తెర మీద తీసుకొచ్చారు. అంటే బీసీలకు కులగణన, మా జనాభా ఎంత, జనాభా దమాష ప్రకారం మా సీట్లు మాకు ఇవ్వాలి అన్నట్టు తెర మీద చర్చ జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది, రాష్ట్రంలో కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితోనే ఆవే ఆపేయకుండా ఉంటే బెటర్ అని చెప్పేసి ఆలోచించి ముందే వీళ్ళు ఏం చేశారంటే పీసీసీ పదవి బీసీకి ఇస్తే బెటర్ అని చెప్పేసి ఇప్పుడు హైకమాండ్ కూడా మొత్తం బీసీలకు ఇచ్చే ఆలోచన ఉంది. Let's see ఆ నలుగురు ఎవరంటే రేసులో మహేష్ కుమార్, మధుయాష్కీ, పొన్నం, సురేష్ షెట్కర్. సీఎంగా రేవంత్ బాధ్యతలు చేపట్టిన తర్వాత అధ్యక్ష పదవి మరో వ్యక్తికి ఇస్తారనుకున్నా దాన్ని పార్టీ పెద్దలు కొట్టిపారేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత టీపీసీసీ చీఫ్ను మార్చ మారుస్తామని అధిష్టానం క్లారిటీ ఇచ్చింది. అయితే ఇటీవల లోక్సభ ఎన్నికలు ముగిసినందున తాజాగా ఈ అంశం తెరపైకి వచ్చింది. రాష్ట్రంలో హస్తం పార్టీ ప్రభుత్వం ఏది చేసినప్పటికీ చెప్పుకునే స్థాయిలో లేదని, గవర్నమెంట్పై అప్పుడే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అందుకోసం మొన్న జరిగిన ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం ఎనిమిది సీట్లు రావడం జరిగింది. దీనిపై హైకమాండ్ సైతం గుర్రుగా ఉన్నది. ఇటీవల సిడబ్ల్యూసీ మీటింగ్లో తెలంగాణ లీడర్లపై A I C C chief Mallikarjuna Kharge serious అయినట్లు తెలుస్తుంది. ఆల్మోస్ట్ జనాలకు తెలుసు రెడ్ల పార్టీ, రెడ్ల పార్టీ, రెడ్ల పార్టీ, కాంగ్రెస్ అంటే రెడ్ల పార్టీ, రేవంత్ రెడ్డి రెడ్ల ముఖ్యమంత్రి. బాగా గమనించండి, ఎవరున్నారు చెప్పండి, రెడ్లే కనిపిస్తారు కాంగ్రెస్ పట్ల. నేను వాళ్ళ పేరు చెప్పా వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ ఇది కాదు, బీసీ సమాజానికి ఇవ్వాలి అని బాగా ఆలోచన చేసేసి అటు బండి అటు బీజేపీ కూడా బీసీ సమాజానికి ఇవ్వడానికి సిద్ధమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ ఎందుకు ఇవ్వకూడదు అనే ఆలోచనలు పడి ఈ బీసీలకు ఇవ్వాలనేసి నిర్ణయం తీసుకున్నారు. బీసీ వ్యక్తికే టీపీసీసీ పగ్గాలు, పీసీసీ నుంచి పదవి కోసం పోటాపోటీ, హైకమాండ్ చుట్టూ ప్రదక్షిణలు, పలువురు సీనియర్ల పేర్లు పరిశీలిస్తున్న ఢిల్లీ పెద్దలు, మంత్రివర్గ విస్తరణ తర్వాతే అధ్యక్షుడి ఎంపిక, అధిష్టానంతో మంత్రాలు జరుపుతున్న లీడర్లు, బీజేపీని కట్టడి చేసేలా కాంగ్రెస్ వ్యూహాలు. తెలంగాణలో అధికార పార్టీ అయిన కాంగ్రెస్కు కొత్త బాస్ ఎవరనే ఊహాగానాలు తెరలేపడం లేదు. టీపీసీసీ ప్రస్తుత అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయన అధ్యక్ష బాధ్యతలు చేపట్టి జూన్ ఇరవై ఏడుతో మూడేళ్లు పూర్తవుతుంది. అసలైతే అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన తర్వాతే హైకమాండ్ పార్టీ తెలంగాణ భాషను చేంజ్ చేయనుందనే చర్చ జరిగింది. సీఎంగా రేవంత్ బాధ్యతలు చేపట్టిన తర్వాత అధ్యక్ష పదవి మరో వ్యక్తికి ఇస్తారనుకున్న దాన్ని పార్టీ పెద్దలు కొట్టిపారేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాతే టీపీసీసీ చీఫ్ను మారుస్తామని అధిష్టానం క్లారిటీ ఇచ్చింది. ఇది మొత్తానికి టీపీసీసీలో జరుగుతున్న బీసీ యొక్క బీసీ చర్చ. మోగిన బడి గంటలు, ముగిసిన సెలవులు, తెరుచుకున్న పాఠశాలలు, మౌలిక వసతులకు రూపాయలు పదకొండు వందల కోట్లు కేటాయింపు, మొదటి రోజునే విద్యార్థులకు కొత్త యూనిఫారాలు, కొత్త ట్రెండ్ను ప్రారంభించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. బడి బడి గంటలు మోగాయి, ఎండలు తగ్గ ఎండలు తగ్గకున్న జూన్ పన్ జూన్ పన్నెండు కావడంతో స్కూలు తెరుచుకున్నాయి. వేసవి సెలవులు ముగియడంతో కొత్త అందాలు సంతరించుకున్నాయి. నెలన్నర నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ చిన్నారుల కిలకిల రావడం ఆనందహేళ గలగల సవ్వడి చేసింది. అడుగులు అడుగు వేస్తూ బాల సైనికులు బడి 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 బడిలోకి అడుగుపెట్టారు వేసవి సెలవుల తర్వాత.
చంద్రోదయం. ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం, పవన్ కళ్యాణ్, లోకేష్ తదితరుల ప్రమాణం. మంత్రిగా రెండోసారి లోకేష్ ప్రమాణం. మంత్రులుగా ఇరవై నాలుగు మంది ప్రమాణ స్వీకారం. ప్రమాణం చేసిన గవర్నర్ జస్టిస్ నజర్ నజీర్. హాజరైన మోడీ, అమిత్ షా, గడ్కరీ తదితరులు. మార్మోగిన చంద్రబాబు టీడీపీ నినాదాలు. మెగా డిఎస్పై మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే రద్దుపై రెండు, పెన్షన్కు రూపాయలు నాలుగు వేలు పెంచుతూ నాలుగు వేలు పెంచుతూ మూడు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం చేయనున్నట్టు సమాచారం. మెగా డిఎస్పై తొలి సంతకం. నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు డిఎస్సిపైనే తొలి సంతకం చేయనున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే టీడీపీ కూటమి అధికారంలో వస్తే నా తొలి సంతకం మెగా డిఎస్సిపైనే అన్ని ఎన్నికల ప్రచారంలో టీడీపీ అధినేత హామీ ఇచ్చారు. దీంతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు రద్దుపై రెండో సంతకం చేస్తారని సమాచారం. ఇక పెన్షన్కు రూపాయలు నాలుగు వేలకు పెంచుతూ మూడో సంతకం చేస్తారట. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సెన్సెస్పై ఐదో సంతకం అని ఇలా సంతకాల గురించి ఎవరు ఏ సంతకం దేనిపైన అనేది ఒక వార్త. రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మనకు గుర్తుంచేది సీనియర్ ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు. తన సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒడిదుడుకులు, గెలుపు ఓటమి, పదవులు, అనుమానాలు, అవమానాలు అన్నింటినీ చూశారు. గెలిచినప్పుడు పొంగిపోకుండా, ఓడినప్పుడు కుంగిపోకుండా, విమర్శలు తట్టుకుంటూ, సవాళ్ళను ఎదుర్కొంటూ టీడీపీని ముందు నడిపించారు. కానీ వెన్నుపోటు పొడిచాడు. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ కావచ్చు, మరి చంద్రబాబు కావచ్చు, లేకుంటే లోకేష్ కావచ్చు, వీళ్ళకు కూడా ఎవరికో వెన్నుపోటు పొడుస్తారు, బరాబర్ పొడుస్తారు. ఎవరు పొడుస్తారు తెలుసా? బాగా ఇప్పుడు చంద్రబాబు నాయుడేమో ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచాడు, పొడిచి ఈయన సీఎం అయ్యాడు. ఇప్పుడు నెక్స్ట్ సీఎం టార్గెట్ ఎవరంటే పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచేది ఎవరు? పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచేది లోకేష్. రాసి పెట్టుకోండి, లోకేష్ పొడుస్తాడు. ఎందుకంటే లోకేష్ పొడలేదు పవన్ సీఎం అయితే ఈయనకేం మాత్రం ఏం దిక్కుండదు. కాబట్టి ఇది వయనాడ రాయ్ బరేలా పేదలు, వయనాడు ప్రజలు వీరే నా దేవుళ్ళు. ప్రధానిలా తనని ఏ దేవుడు గైడ్ చేయడం లేదు. ఏఐసిసి అగ్రనేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. మధ్యప్రదేశ్లో కలరా కలకలం, ఇద్దరు మృతి, ఎనభై మందికి అస్వస్థత. నీటిలో ఇన్స్పెక్షన్ కారణంగా chief medical and health officer బంద్. ఇద్దరు ముట్టట, ఎనభై మందికి అస్వస్థత పాపం. తెలంగాణ టెట్ ఫలితాలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు మొత్తం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఒకటి మంది అభ్యర్థులు దరఖాస్తు. పేపర్ వన్లో అరవై ఏడు పాయింట్ పదమూడు శాతం, పేపర్ టూలో ముప్పై నాలుగు పాయింట్ పద్దెనిమిది శాతం అర్హత. తెలంగాణ టెట్ ఫలితాలు వెల్లడయ్యాయి. బుధవారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టెట్ ఫలితాలను విడుదల చేశారు. T G TET two thousand twenty four ఫలితాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. టీజీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు పేపర్ వన్కు యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు మంది అర్హత సాధించగా, పేపర్ టూకు యాభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు మంది అర్హత సాధించారు. పేపర్ వన్లో అరవై ఏడు పాయింట్ పదమూడు శాతం, పేపర్ టూలో ముప్పై నాలుగు పాయింట్ పద్దెనిమిది శాతం అర్హత సాధించారు. టెట్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో అర్హత సాధించని దరఖాస్తులకు టెట్ వచ్చే టెట్కు ఉచితంగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. ఇక టెట్ రెండు వేల ఇరవై నాలుగులో అర్హత సాధించిన వారికి ఒకేసారి ఉచితంగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశం వచ్చింది.
గ్రూప్ వన్ మెయిన్స్ షెడ్యూల్ విడుదల. అక్టోబర్ ఇరవై ఒకటి తేదీ నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్షలు. నేడు కేంద్ర మంత్రిగా బండి బాధ్యతలు నిరాడంబరంగా చేపట్టనున్న సంజయ్. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు ఛార్జ్ తీసుకున్న బండి సంజయ్ నార్త్ బ్లాక్లోని హోంశాఖ కార్యాలయంలో పూజలు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి బాధ్యతలు. ఉదయం పదకొండు గంటలకు శాస్త్రి భవన్లో ఛార్జ్ ఛార్జ్ తీసుకున్న కిషన్. కువైట్లో భారీ అగ్ని ప్రమాదం. భవనంలో ఎగిసిపడ్డ మంటలు. నలభై ఒకటి మంది సజీవదానం. దక్షిణ మంగప్ జిల్లాలో ఘటన. కార్మికుల్లో కేరళ, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన వారే అత్యధికులు. కువైట్ మృతుల కుటుంబాలకు మోడీ సంతాపం. సంతాపం కాకుండా ఎక్స్ ఎక్స్రే ఇస్తే బాగుంటుందని నా యొక్క చిన్న అభిప్రాయం. మోడీ గారు దయచేసి వినండి. ఇది మొత్తానికి ఆదాబ్ హైదరాబాద్ ఆదాబ్ హైదరాబాద్ వచ్చిన వార్తలు. దిశ, ఇప్పుడు దిశ చూస్తే నలభై తొమ్మిది మంది సజీవ దహనం, అందులో నలభై ఒకటి మంది భారతీయులే. కువైట్లో భారీ భారీగా అగ్ని ప్రమాదం. రెసిడెన్షియల్లో అపార్ట్మెంట్లో ఫైర్ యాక్సిడెంట్. అందరూ నిద్రిస్తుండగా ప్రమాదం. మృతుల సంఖ్య పెరిగే అవకాశం. ప్రధాని మోడీ, విదేశాంగ మంత్రి జయశంకర్ దిగ్భ్రాంతి. మరో యాభై మందికి తీవ్ర గాయాలు. కువైట్లోని ఓ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో బుధవారం తెల్లవారుజామున ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. భవనంలోని ఓ వంటగదిలో తొలుత మంటలు చెలరేగాయి. అదే సమయంలో అందరూ గాఢ నిద్రలో ఉండడంతో ప్రమాదాన్ని ఎవరు గుర్తించలేకపోయారు. మంటలు పూర్తిగా వ్యాపించడంతో అక్కడికక్కడ ముప్పై ఐదు మంది సజీవ దహనం అయ్యారు. మరో పద్నాలుగు మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఇంకో యాభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనపై భారత ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. డిఎస్సికి నో ఫీజు. టెట్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో అర్హత సాధించిన వారికి అవకాశం. క్వాలిఫై అవ్వకుంటే నెక్స్ట్ టెట్కు ఫ్రీగా దరఖాస్తుకు ఛాన్స్. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. టెట్ ఫలితాలు రిలీజ్. పేపర్ వన్లో అరవై ఏడు పాయింట్ పదమూడు శాతం, పేపర్ టూలో ముప్పై నాలుగు పాయింట్ పద్దెనిమిది శాతం మంది మంది క్వాలిఫై. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ ఇరవై ఏడో తేదీ వరకు నిర్వహణ. క్వాలిఫైయింగ్ పేపర్గా ఇంగ్లీష్ ప్రశ్నపత్రం, మిగిలిన ఆరు పేపర్లు రాయడం తప్పనిసరి. వీటిలో వచ్చిన మార్కులే ర్యాంకింగు ప్రామాణికం. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషలో రాసేందుకు ఛాన్స్. సూపర్ ఎయిట్కు భారత్. టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియాకు వరుసగా మూడో విజయం. ఏడు వికెట్ల తేడాతో అమెరికాపై విక్టరీ. నాలుగు వికెట్లతో చెలరేగిన అర్షదీప్. హాఫ్ సెంచరీ సూర్య కీలక ఇన్నింగ్స్. కండిషన్ సప్లై రుణమాఫీపై సర్కారు ఆంక్షలు. IT payers ప్రభుత్వ ఉద్యోగుల కట్. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మేయర్లు, జడ్పీ చైర్మన్లు, రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారికి సైతం అర్హులైన రైతులకే సాయం అందేలా సర్కారు ప్లాన్. పీఎం కిసాన్ సమ్మాన్ త్వరలోనే. ఎల్లుండి మంత్రివర్గ సమావేశం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం. ఈ ఇది మాత్రం మంచి పని. ప్రభుత్వ ఉద్యోగులకు కట్ చేయండి. అటెండర్ మొదలుకొని అటెండర్ మొదలుకు కలెక్టర్ వరకు ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళకు రుణమాఫీ ఉండకూడదు. ఎందుకు? వాళ్ళకు జీతాలు ఇవ్వాలి, వాళ్ళు లంచాలు తీసుకోవాలి, వాళ్ళు అవినీతి చేయాలి, మళ్ళీ వాళ్ళకు రుణమాఫీ జరగాలి. ఇది కేసీఆర్ హయాంలో బాగా జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దయచేసి ఈ విషయంలో సీరియస్గా ఈ విషయాన్ని తెర మీద తీ- తీసుకొచ్చారు, మంచిదే. దీని మీద సీరియస్గా తీసుకొచ్చి త్వరగానే కండిషన్స్ అప్లై చేస్తే బాగుంటుంది. ఏ రాజకీయ నాయకుడు కూడా వార్డ్ మెంబర్ మొదలుకొని సర్పంచ్ వరకు, అర్థమైందా? వార్డ్ మెంబర్ మొదలుకొని సర్పంచ్ వరకు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వరకు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, సీఎం వరకు వీళ్ళకి ఎలాంటి రుణమాఫీ జరగకూడదు. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ దోచుకుంటారు చాలు, వీళ్ళు దోచుకున్నది వీళ్ళు మళ్ళీ దోచుకుంటారు, మళ్ళీ వీళ్ళకి రుణమాఫీ ఉండకూడదు. అది నా అది నా యొక్క ఆకాంక్ష. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన రూపాయలు రెండు లక్షల రుణమాఫీ హామీని అమలు చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తుంది. ఆగస్టు పదిహేనులోగా దీనిని పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టింది. కానీ అమలులో షరతులు విధించాలని భావిస్తున్నట్టు సమాచారం. దీన్ని కేవలం అర్హులైన రైతులకు మాత్రమే వర్తింపజేయాలని ఆలోచిస్తున్నట్లు అధికారిక వర్గాల్లో చర్చ జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో కొనసాగుతున్న వారు, ప్రజాప్రతినిధులకు దీన్ని వర్తింపజేయదని ఆలోచిస్తున్న టాక్. అర్హులైన రైతులకే సాయం. రాష్ట్రంలో చాలా మందికి వ్యవసాయ భూములు ఉన్నాయి, కానీ వారిలో కొందరు మాత్రమే ఆ భూమిని సాగు చేస్తూ జీవనం గడుపుతున్నారు. అలాంటి రైతులకు మాత్రమే రుణమాఫీ కింద ప్రయోజనం కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. ఈ మధ్య జరిగిన రివ్యూలో సీఎం మాట్లాడుతూ రుణమాఫీ స్కీమ్లో అర్హులైన రైతులు, ఆర్థికంగా వెనుకబడిన వెనుకబడి ఉన్న రైతులకు మాత్రమే ప్రయోజనం కలగాలి, ఆ విధంగానే రూల్స్ తయారు చేయాలని క్లారిటీగా చెప్పినట్టు తెలిసింది. పీఎం కిసాన్ స్కీమ్ త్వరలోని షరతులు. కేంద్ర ప్రభుత్వం రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి ఏటా ఆరు వేల ఆర్థిక సాయాన్ని అందజేస్తుంది. IT చెల్లింపుదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మేయర్లు, జడ్పీ చైర్మన్లతో పాటు రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారికి జడ్జీలు, కమిషన్ చైర్మన్లు, ఆర్టీఐలు, లోకాయుక్త చైర్మన్లు, మెంబర్లు అంటే ఇలాంటి వాళ్లకు ఉండకూడదు రుణమాఫీ అన్నట్టు వార్త. బ్యారేజీలు ఎందుకు డ్యామేజ్ అయ్యాయి? నిర్మాణ సంస్థల ప్రతినిధులను ప్రశ్నించిన justice justice P C Ghosh commission. ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టడంతో హడావుడిగా పనులు, ప్రజాప్రతినిధులు అంటున్న మాట అది. అఫిడవిట్లు దాఖలు చేయాలన్న కమిషన్ చైర్మన్. ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్ రిజెక్ట్. రిజెక్ట్ కావాలి, వీళ్ళు అరెస్ట్ కావాలి అసలు. ఫోన్ ట్యాపింగ్ చేసుడు, ఫోన్లు ట్యాపింగ్ చేసుడు అసలు దిమాగ్ సిగ్గుండాలి, పని చేస్తలేదా? ఆర్టీసీ టికెట్లో టోల్ సెల్ సవరణ. టోల్ ప్లాజాలు ఉన్న రూట్లోనే ఈ నెల మూడు నుంచి అమల్లోకి. సాధారణ ఛార్జీల్లో ఎలాంటి మార్పులు లేవు. T G S R T C M D Sajjanar. Toll ప్లాజాలు అన్ని రూట్లు ఉన్నాయి, లేని రూట్ ఏం చెప్పు? ప్రతి అరవై కిలోమీటర్ టోల్ ప్లాజాలు ఉన్నాయి, ప్రతి అరవై కిలోమీటర్ టోల్ ప్లాజాలు ఉన్నాయి. మరి టోల్ ప్లాజా ఉంటే మొత్తం అమల్లోకి వస్తుంది. ఇక ఏం చేద్దాం ఇక రాని, ఎందుకంటే మహిళ మహిళలకేమో ఫ్రీ, పురుషులకు పెంచితేనే కానీ కొంచెం ప్రభుత్వం కోలుకుంటుంది. లేకపోతే ఇక మహిళలకు మొత్తం ఫ్రీ ఇచ్చుకుంటూ పురుషుల టికెట్ నాకు తెలిసి ఈ ఐదు సంవత్సరంలో ఇప్పుడు ఎంత టికెట్ ఉందో దానికి డబల్ టికెట్ అవుతుంది. అంటే ముప్పై రూపాయలు ఉన్న వ్యక్తికి కనీసం యాభై రూపాయలు అవుతుంది. మహిళలకు ఫ్రీ, మహిళలకి ఏంటి ఫ్రీ, పురుషులకు పురుషులకేమో టికెట్కి ఎంత ఇరవై రూపాయలు పెంచుతారు. ఈ ఐదు సంవత్సరాలు బరాబర్ పెంచుతారు. అంటే ఇక్కడ ఫ్రీ ఎక్కడ లేదు, మన మీద మన తల మీదనే టోపేస్తారు. అందుకే ముందు నుండి చెప్తున్నా, ఏ ప్రభుత్వం కూడా ఫ్రీగా ఎవరికి ఇవ్వదు. ఫ్రీగా ఇచ్చిందంటే దాని వెనుక ఎన్నో గాయాలు చేస్తుంది, దాని వెనుక ఎన్నో గాయాలు చేసి ముందు ఫ్రీగా ఇస్తారు మనకు. అర్థమైందా? ఫ్రీగా ఏది ఇవ్వదు. ఫ్రీగా వస్తే పినాయిల్ కూడా తాగుతారు అంటారు, కానీ ఇది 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 డేంజర్. ఇంకా ప్రభుత్వాలు ఇచ్చే ఫ్రీల వల్ల మొత్తం తెలంగాణలో పేదరికం ఏర్పడుతుంది. భూ పరిపాలనకు కొత్త ఆర్ఓఆర్ చట్టం, పేరు మార్పు మొదలు అన్నింటికీ అనివార్యం. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవైకి సవరణలు కష్టం. సి సర్కారుకు సిఫారసు చేయనున్న ధరణి కమిటీ త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ. ధరణిలో చాలా వరకు భూ సమస్యలకు పరిష్కారం లభించట్లేదు. ఒకటి రెండు సవరణలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై మెరుగయ్యే పరిస్థితి కనిపించట్లేదు. క్షేత్రస్థాయిలోనే పనులు పూర్తయ్యేలా, ప్రతి సమస్యకు పరిష్కారం, అప్పీల్ వ్యవస్థలు ఉండేలా సరికొత్త రెవెన్యూ చట్టాన్ని రూపొందించుకోవడమే బాగుంటుందని ధరణి కమిటీ సభ్యులు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ కలిసి ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలిసి కొత్త చట్టం రూపకల్పనకు తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించనున్నట్టు తెలిసింది. ధరణి పెండింగ్ అప్లికేషన్లపై దిశాగతం ఎఫెక్ట్. రేపు కలెక్టర్తో సీసీఎల్ఏ వీడియో కాన్ఫరెన్స్ అట. నాడు గోల్డ్ మెడలిస్టు నేడు డ్రగ్స్కు అడిక్ట్. యువతి జీవితాన్ని మలుపు తిప్పిన పబ్ లైఫ్. డ్రగ్స్ కోసం ఓయో రూమ్కు వచ్చేందుకు సిద్ధం. ఇదే దారిలో చాలామంది యూత్. పలు కేసుల్లో పోలీసుల విచారణలో హృదయ హృదయ విదారక విషయాలు. నాడు గోల్డ్ మెడలిస్ట్ అట, నేడు డ్రగ్స్ బట్టి డ్రగ్స్లో అరెస్ట్ అయిందట. బాగా డ్రగ్స్ అడిక్ట్ అయిందట. ప్రజలారా please, smoking kills injurious health అట. పొగాకు తాగడం కావచ్చు, లేకపోతే మారక ద్రవ్యాలు సేకరించడం, ఇది ఆరోగ్యానికి హానికరం, మా కుటుంబాన్ని ప్రభావితం పడుతుంది. అయితే వ్యక్తిగతం చెప్పొద్దు, కానీ నేను మాత్రం ఇంతవరకు వాటర్ తప్ప, అప్పుడప్పుడు థమ్స్ అప్ స్ప్రైట్ తప్ప ఏం తాగాను. ఎందుకంటే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. అయినప్పటికీ నేను జర్నీలు విపరీతంగా చేస్తాను కాబట్టి కొంచెం హెడ్ఏక్ వచ్చి అప్పుడప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంటాను. ఇది చంద్రబాబు ఫోర్ పాయింట్ జీరో, అక్కడ మోడీ ఏమో త్రీ పాయింట్ జీరో, చంద్రబాబు ఏమో ఫోర్ పాయింట్ జీరో. ఏపీ సీఎంగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం, ఇరవై నాలుగు మంది మంత్రులు సైతం, ప్రధాని మోదీ సహా సీనియర్ రాజకీయ ప్రముఖులు హాజరు. వేదికపై ప్రత్యేక ఆకర్షణగా మెగా బ్రదర్స్, జై చంద్రన్న నినాదాలతో మారుమోగిన సభా ప్రాంగణం. ఏపీలో బండి సంజయ్ క్రేజ్, సెల్ఫీ కోసం టీడీపీ జనసేన కార్యకర్తల పోటీ, కరాచలనం చేస్తూ యువత మహిళల హర్షం. ఏపీ నాలుగో నాలుగో ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా Kesarapalli A P governor S Abdul Nazeer చంద్రబాబుతో సీఎంగా ప్రమాణం చేయించారు. ఇందుకు ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రి అమిత్ షా, సీనియర్ నటులు రజనీకాంత్, చిరంజీవితో పాటు ప్రముఖులు హాజరయ్యారు.
రేషన్ కార్డులపై సర్కార్ ఫోకస్, కొత్తవి జారీ చేసేందుకు కసరత్తు. మొదలైన అప్లికేషన్ల పరిశీలన, మహిళా సంఘాలకు బాధ్యతలు, ఇంటింటి సర్వేతో అర్హుల గుర్తింపు, ఎన్నికల కోడ్ ముగియడంతో అన్ని జిల్లాల్లో ప్రారంభం. కొత్త రేషన్ కార్డుల జారీపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అభయహస్తం దరఖాస్తులో అర్హులను గుర్తించడంపై ఫోకస్ పెట్టింది. ఇంటింటి సర్వేలను ఇంటింటికి సర్వేలు చేసి అర్హులను గుర్తించాలని జిల్లాల అధికారులకు పౌర సర పౌర సరఫరాల శాఖ ఆదేశించింది. ఈ బాధ్యతలను మహిళా సంఘాలకు అప్పగించినట్లు తెలుస్తున్నది. దీనిపై అధికారిక ప్రకటన రాకపోయినా మౌఖిక ఆదేశాలతో అధి అధి దరఖాస్తులు పరిశీలన ప్రక్రియ కొనసాగుతున్నట్టు సమాచారం. కొత్త రేషన్ కార్డులు అప్లై చేసిన దయచేసి చూడండి. కొంచెం మహిళలు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని గౌరవించండి. కొత్త రేషన్ కార్డుల కోసం వాళ్ళు చేస్తున్న ఆ పనిని గమనించండి. ఇది పేపర్లకే ప్రకటన అవుతుంది. అది నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచి ఆరు నెలలు అయింది రేషన్ కార్డులు రేషన్ కార్డులు రేషన్ కార్డు అంటుంది, కానీ ఇచ్చేదే ఏం లేదు. ఎంతసేపు ప్రభుత్వం తలుచుకుంటే ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి. ఆధార్ రేషన్ కార్డు లింక్ గడువు పెంపు, సెప్టెంబర్ ముప్పై వరకు అవకాశం. ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్. ముప్పై మూడు గుంటలు కబ్జా చేసినవి గతంలోనే ఆక్రమించుకున్న మల్లారెడ్డి దశాబ్ద కాలంగా ఆయన ఆధీనంలో తేల్చిన కుత్బుల్లాపూర్ రెవెన్యూ అధికారులు. జీడిమెట్ల భూ వివాదాల ఆఫీసర్ల నివేదిక మేడ్చల్ కోర్టుకు సమర్పణ. మంత్రి మల్లారెడ్డి చేసిన పని చూడు, అన్నీ కబ్జాలే. కబ్జా చేయిందంటే ఏం లేదు, అన్నీ ఆయన చేసేది కబ్జాలే. నేడు కిషన్ రెడ్డి బండి బాధ్యతల స్వీకరణ. శాస్త్రి భవన్లో ఏ బ్లాక్లో కిషన్ రెడ్డి, నార్త్ బ్లాక్లో బిఎస్కే అంటే బండి సంజయ్ కుమార్. ఇరవై నాలుగు నుంచి వచ్చే నెల మూడు వరకు పార్లమెంట్ సమావేశాలు, ఈ నెల ఇరవై నుంచి రాజ్యసభ సమావేశాలు. ఇదన్నీ మొత్తానికి వచ్చిన దిశ పేపర్లో వచ్చిన కథనాలు, వార్తలు, వాస్తవాలు. ఒకసారి మనం వి సిక్స్ వెలుగులో కూడా చూద్దాం. వి సిక్స్ వెలుగులో ఏమన్నా కొత్త వార్తలు వచ్చాయా లేదా అనేది మనం చర్చిద్దాం. ఎస్, ఇక వి సిక్స్ కొంచెం కాంగ్రెస్ పార్టీకి భయం చేస్తుంది కాబట్టి ఇక కేసీఆర్ గురించి విపరీతంగా ఫోకస్ చేస్తుంది. అంటే కేసీఆర్ గురించి రాయద్దని నేను చెప్పట్లే, ఎందుకంటే ఇక వి సిక్స్ కాంగ్రెస్ పార్టీ ఇక మన వివేక్ కుమార్ అందరూ తెలిసిన విషయమే. ఇక మొత్తం కాంగ్రెస్కి ప్లస్సే తప్ప ఇక బీఆర్ఎస్కి బీజేపీ కొంచెం మైనస్. అధికారుల్లో ఆందోళన, అటు కాళేశ్వరం ఇటు విద్యుత్ కొనుగోళ్లు, ఫోన్ ట్యాపింగ్పై విచారణ ఎదుర్కొంటున్న ఆఫీసర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అప్పుడు పోస్టులో కంటిన్యూ అయ్యేందుకు తల ఊపినందుకు ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నారని కొందరు ఆఫీసర్లు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేస్తారు. కమిషన్ల పూర్తిస్థాయి ఎంక్వైరీ తర్వాత అసలు దోషులు ఎవరనేది బయటకు రానుంది. గమనించండి, బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ బై మిస్టేక్ అధికారం వచ్చి ఉంటే కనుక ఈ ఫోన్ ట్యాపింగ్ బయటపడేది కాదు, కాళేశ్వరం స్కాములు బయటపడేది కాదు, అదేవిధంగా ఇటు విద్యుత్ కొనుగోళ్ల స్కామ్ బయటపడేది కాదు, లిక్కర్ స్కామ్లో కూడా కవిత అరెస్ట్ అయ్యేది కాదు. బాగా గమనించండి మిత్రులారా, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో.
ఇప్పుడు అధికారులు కేసీఆర్కు అనుకున్నట్టు కూర్చోరా అంటే కూర్చోవడం, నిలబడరా అంటే నిలబడడం. కలెక్టర్లు సైతం అంతే, ఆర్డీఓలు సైతం అంతే, మంత్రులు, పోలీసులు, డీజీపీలు, ఏసీపీలు, సీఐలు, ఎస్ఐలు ఎవరైనా పర్లేదు, రాజకీయ నాయకులు కూర్చోండిరా అంటే కూర్చోవాలి, నిలబడాలంటారా నిలబడాలి. కేసీఆర్ కింద బానిసలుగా అయిపోయింది. ఇప్పుడు అధికారులతో మొత్తం చేయించింది. ఇప్పుడు అధికారులకు ఉచ్చు బిగిస్తుంది. కేసీఆర్ లక్ష కోట్లు దోచుకున్నాడు, అధికారులు కూడా కోట్లు కోట్లు దోచుకున్నాడు. ఇప్పుడు మొత్తం అధికారులకు ఊరి బిగించినట్టు అయింది పరిస్థితి. అరే ఇప్పుడు కేసీఆర్ గెలవాలి, మేమేం చేయాలి మరి? వాళ్ళ తలకాయ పట్టింది, హెడ్ఏక్ మొత్తం, వాళ్ళు నిద్ర పడతలేరు, అట్నే వాళ్ళు చచ్చిపోతున్నారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు అయిపోయింది. విద్యుత్ స్కామ్ విషయంలో అధికారులు తప్పు చేసిండ్రు, రాజకీయ నాయకులతో పాటు లిక్కర్ స్కామ్లో అట్లే జరిగింది. ఇప్పుడు ఇక్కడ కూడా కాళేశ్వరం కూడా అధికారులు జరిగింది. మొత్తం స్కాములు చూడండి ఎంత ఘోరంగా జరుగుతున్నాయంటే, సారు చెప్తేనే చేసిన మాట. ఫోన్ ట్యాపింగ్ మొదలు కాళేశ్వరం విద్యుత్ అక్రమాల దాకా కేసీఆర్ చెప్తేనే చేశామంటున్న ఆఫీసర్లు. విచారణ కమిషన్ ముందే స్టేట్మెంట్, బీఆర్ఎస్ బాస్ చుట్టూ బిగిస్తున్న ఉచ్చు. కేసీఆర్ చెప్పినట్టు చేయడం మీరంటారు బ్లడీ ఫుల్స్. సిగ్గుశరం ఉండక్కర్లే. కేసీఆర్ చెప్తేనే చేయడమా? కేసీఆర్ ఇస్తే జీతాలు తీసుకుంటున్నా, మాకు మేము కట్టిన ట్యాక్స్తో మీరు జీతాలు తీసుకుంటున్నారు, కేసీఆర్ ఇస్తే మీరు ఎట్లా చేస్తారు భయ్? సీఎం చెప్తే మీరు చేసుడేనా? ఈ సావాండి మీరు ఇక మీకు ఇట్నే జరగాలి, మీకు ఇట్నే జరగాలి. ప్రభుత్వ అధికారులు చచ్చిపోండి, ఈ ఈ అవినీతిలో ఇరుక్కున్న వాళ్ళు చచ్చిపోండి, మీరు ప్రయోజనం లేదు, మీరు మీ కుటుంబానికి పనికిరారు. వరస్ట్ బై వరస్ట్ మీరు బతుకు చెడ. విద్యుత్ కొనుగోళ్లపై విచారణలో ఏం చెప్పారంటే, ఛత్తీస్గఢ్లో చేసుకున్న పవర్ అగ్రిమెంట్పై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ మాజీ సీఎండీలు, మాజీ స్పెషల్ సీఎస్ సహా ఇరవై ఐదు మందికి పైగా ఆఫీసర్లకు నోటీసులు పంపి విచారిస్తుంది. తాను విద్యుత్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న సమయంలో ఛత్తీస్గఢ్లో పవర్ ఒప్పందానికి నో చెప్పిన సారు ముందు ముందుకెళ్లాలని కమిషన్ ముందు రిటైర్డ్ ఐఏఎస్ సురేష్ చందా అన్నట్లు తెలిసింది. ఈ ఐఏఎస్లు నిజంగా సిగ్గుశరం లేకుండా పరిపాలిస్తారు. ఐఏఎస్ అంటే ఏంటండి అసలు? ఐఏఎస్ అంటే ఏంటి తెలుసా? ఎంత గొప్ప పదవి తెలుసా? భారతదేశంలో అత్యున్నత పదవి అంటే తెలుసా? అదే కదా భజన, అంత భజన సిగ్గుశరం లేకుండా. కేసీఆర్ తెలిసి ఈ మాట చెప్తుండేనా? కేసీఆర్ ఇప్పుడు అధికారంలో ఈ మాట చెప్తుండే ఐఏఎస్. ఆ ఒప్పందాన్ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలని నాడు సార్ నుంచి ఆదేశాలు ఉన్నాయని senior I A S Arvind Kumar statement ఇచ్చినట్టు సమాచారం. ఈ విషయంలో ఇతర ఆఫీసర్లు కూడా సారు ఆదేశాలకు తగిన తగ్గట్టుగానే ముందుకెళ్లామని కమిషన్ ముందు వెల్లడించి తెలిసింది. యాదాద్రి పవర్ ప్లాంట్ల పనులను నామినేషన్లపై అప్పగించడం వెనుక సారు పాత్ర ఉందని ఆఫీసర్లు చెప్పడంతో వారి స్టేట్మెంట్స్ ప్రాథమికంగా ఉన్న ఆధారాల మేరకే కేసీఆర్కి ఇప్పటికే జస్టిస్ నరసింహారెడ్డి నోటీసులు అందించారు. గత బీఆర్ఎస్ సర్కారులో జరిగిన అవినీతి అక్రమాల గుట్టు బయటకు వస్తుంది. అసలు ఏం జరిగిందో, తాము ఎందుకు అప్పట్లో అట్లా చేయాల్సి వచ్చిందో ఎంక్వైరీలో ఆఫీసర్లు స్టేట్మెంట్ ఇస్తున్నారు. సారు చెప్తేనే చేశామంటూ కేసీఆర్ పేరును ప్రస్తావిస్తున్నాడు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొదలు కాళేశ్వరం అవకతవకలు, విద్యుత్ కొనుగోలు అక్రమాల వరకు అంత సారు చెప్ సారు చుట్టే కథ తీరుతుంది. సీఎం హోదాలో తా నాడు కేసీఆర్ చెప్పినట్లుగానే తాను నడుచుకున్నామని, ఆయన ఏది చేయాలంటే అది చేయక తప్పలేదని విచారణ కమిషన్ల ముందు ఆఫీసర్లు అంకరిస్తారు. మీరు డబ్బు తీసుకోలేదు, మీ అవినీతి చేయలేదు చెప్పాను ముందు.
మీరు ఇంత కేసీఆర్ చెప్పినట్టు చేసినట్టు మీరు అవినీతి చేయలేదు, అవినీతి పరులే మీరు కూడా. సారు మీ కేసీఆర్తో కేసీఆర్ అరెస్ట్ అవుతాడు, వాళ్ళతో కూడా మీరు కూడా అరెస్ట్ కావాలి. సారు చెప్పిననే కాళేశ్వరం డిజైన్ మార్చినాం, సారు డెడ్ లైన్ పెట్టిందనే పనులు ఆగమనం చేసినాం, సారు చెప్పిననే ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువ రేటు కరెంటు కొన్నాం, సారు చెప్పిండనే యాదాద్రి పవర్ ప్లాంట్ల పనులను నామినేషన్లపై అప్పగించినాం. ఇట్లా ఎంక్వైరీ కమిషన్ ముందు ఉన్నత ఉన్నత అధికారులు, వర్క్ ఏజెన్సీలు కూడా చెప్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులుగా ఉన్న పోలీస్ ఆఫీసర్ సైతం సారు ఆదేశాల వరకే తాము అప్పట్లో ప్రతిపక్ష నేతలు, ప్రజా సంఘ లీడర్లు ఇతరుల ఫోన్లు ట్యాప్ చేశామని ఇప్పటికే విచారణలో ఒప్పుకున్నారు. ఇది మొత్తం జరుగుతున్న విషయం. సారు చెప్తేనే చేసినాడ. ఇరవై ఐదు మందితో ఏపీ కేబినెట్, సీఎంగా చంద్రబాబు, మంత్రిగా పవన్ ప్రమాణం, హాజరైన మోదీ, అమిత్ షా, నడ్డా. మినిస్టర్ బెర్త్లో టీడీపీకి ఇరవై, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి. పదమూడు మంది ఓసీ, ఏడుగురు బీసీ, ఇద్దరు ఎస్సీ, ఇద్దరు ఎస్సీ ఎస్టీ మైనార్టీ నుంచి ఒక్కొక్కరికి ఛాన్స్. తిరుమలకు చంద్రబాబు నేడు నేడు బాధ్యతలు. టెట్లో డబుల్ పాస్, రెండింటలు పెరిగిన పాస్ పర్సెంటేజ్. ఇది ఆల్రెడీ చదివిన విషయమే. అందమైన అమ్మాయిలతో యువకులకు వల, డేటింగ్ యాప్లు వేదికగా మోసం, పబ్బులకు పిలిపించి అధిక బిల్లుతో దోపిడీ. దాదాపు అరవై మంది నుంచి అరవై మంది నుంచి రూపాయలు ఇరవై ఐదు లక్షల వసూలు. ఢిల్లీకి చెందిన ఆరుగురు సభ్యులు మూడు అరెస్ట్. హైదరాబాద్లోని మోష్ పబ్ నిర్వాహకులు ముగ్గురు కూడా. ఢిల్లీ, బెంగళూరులోని ఇదే తరహాలో మోసాలు. డేటింగ్ యాప్లలో యువకులకు వల వేసి మోసాలకు పాల్పడుతున్న ఢిల్లీ మూటను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. అమ్మాయిల ద్వారా యువకులను ఆకర్షించి పబ్లకు రప్పించి అధికార అధిక బిల్లుతో దోపిడీకి పాల్పడుతున్న ఈ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఆట ఆట కట్టించారు. మూటలోని ఆరుగురు సభ్యులతో పాటు హైదరాబాద్లోని గోస్ పబ్ నిర్వాహకులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. మరో ఆరుగురు యువతులను అదుపులోకి తీసుకున్నారు. సర్కారు భూమి మల్లారెడ్డి కబ్జా, ముప్పై ముప్పై మూడు గుంటలు ఆక్రమించుకున్నారని రెవెన్యూ శాఖ నిర్ధారణ. హైకోర్టు నివేదిక అందజేత ప్రభుత్వ భూమికి రక్షణ కల్పించాలని పోలీసులకు యోచన. ముప్పై ఏడు గుంటలు దాదాపు ఎన్ని కోట్లు? ముప్పై మూడు గుంటలు అంటే హైదరాబాద్లో ఎన్ని కోట్లు? గజం లక్ష పడుతుంది కొన్ని చోట్ల. ముప్పై మూడు గుంటలు అంటే ఎన్ని ఎన్ని కోట్లు? బాగా ఆలోచించాను, ఎన్ని కోట్లు ఇక మీకే లెక్క వదిలేస్తున్నా. కోట్లు అయితే పది కోట్లకు మించేది. ముప్పై మూడు గుంటలు అంటే సిటీలో పది కోట్లకు ముంచేది. అంత దోచుకున్నాడు, అంత దోచుకున్నాడు మల్లారెడ్డి. కబ్జా చేసిండు, సిగ్గు లేకుండా అధికారులు సపోర్ట్ చేసిండు. కువైట్లో ఘోరం, బిల్డింగ్లో మంటలు, నలభై తొమ్మిది మంది సజీవ దహనం, మరో యాభై మంది గాయాలు, మృతుల్లో భారతీయులు ఎక్కువ మంది. ప్రధాని దిగ్భ్రాంతి, బాధితులకు పూర్తి సహకారం అందిస్తామని వెల్లడి. కువైట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మంగాప్లో సి మంగాప్ సిటీలోని ఓ అంతస్తుల బిల్డింగ్లతో బుధవారం తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో నలభై తొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. వీరిలో నలభై రెండు మంది కేరళ, తమిళనాడు, యూపీకి చెందిన వాళ్ళు.